బిల్ గేట్స్ అంటే మైక్రోసాఫ్ట్ అనో, గేట్స్ మిలిండా ఫౌండేషన్ అనో, ఫిలాంథ్రఫిస్ట్ అనో మాట్లాడుతుంటాం. ఈ మధ్యన వ్యాక్సిన్లు ఇస్తారు అని కూడా చెప్పడాన్ని మనం వింటూ ఉన్నాం. కానీ other side of the bill గేట్స్ని ప్రపంచం తెలుసుకోవాలి అని చాలా అథెంటిక్గా చెప్తూ ఉన్నారు ప్రముఖ పర్యావరణవేత్త వందనా శివ.
All of the seed banks of the world he now controls by giving a tiny bit.
ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాల పేరుతో బిల్ గేట్స్ ఖర్చు పెట్టేది తక్కువే కానీ వరల్డ్ వైడ్గా వివిధ దేశాల్లో ఉన్న సీడ్ కంపెనీలను ఓవర్టేక్ చేసేందుకు చాలా వ్యూహాత్మకంగా బిల్ గేట్స్ పావులు కదుపుతూ ఉన్నారని, ఒకప్పటి మోన్శాంటోని మించి బిల్ గేట్స్ ప్రపంచ సీడ్ వ్యవస్థనే గుప్పెట పట్టే ప్రయత్నం చేస్తున్నారు అని వందనా శివ ఆధారాలతో సహా మాట్లాడుతూ ఉన్నారు.
Seeds of the world are his seed, and he can be the new Monsanto.
ఇలాంటివి చూసినప్పుడే ఒళ్ళు గగుర్పడుస్తుంది. అంటే ఒక మనిషి ఇమేజ్కి చేసే యాక్టివిటీస్కి మధ్య ఇంత గ్యాప్ ఉందా అని అర్థమవుతుంది. ఇంతకీ వందనా శివ పూర్తి వివరాలు తెలియాలంటే మీరు గూగుల్ చేయండి. వందల కాదు వేల కొద్ది పేజీలు ఆమె క్రెడిబిలిటీని, లెవెల్ ఆఫ్ ఇంటిగ్రిటీని మనకు చూపిస్తాయి.